అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం part one nought three. Chaitrika హాస్టల్లో తన కిచెన్ రూమ్లో కూర్చుని తన సామ్రాట్ ఫోటోను చూస్తూ, ప్రేమ కంటే పెళ్లి బంధం చాలా గొప్పదని ఎందుకన్నారో నాలాంటి వాళ్ళని చూస్తే అర్థమవుతుంది సామ్రాట్ గారు. మీతో పెళ్ళి అన్న మాట మొదలైన క్షణం నుండి మీ మీద ప్రేమ మొదలైంది. మీరే నా జీవితం అన్నప్పటి నుండి మిమ్మల్ని మనసు నిండా నింపుకుని ఆరాధించాను. మీ గురించి మన గురించి ఎన్నో కలలు కన్నాను. మీతో జీవితాన్ని వద్దనుకునేలా నా చేతులారా నేనే మిమ్మల్ని దూరం చేసుకోవాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. నేను బాధపడడమే కాకుండా నా మాటలతో చేష్టలతో మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నాను. మిమ్మల్ని మాత్రమే కాదు, నా కోసం ఎంతో చేసిన అక్షరవదిని కూడా బాధ పెట్టాను. కానీ నేనేం చేసినా మీ మంచి కోసమే. నాలాంటి అమ్మాయి మీలాంటి మంచి మనసున్న వ్యక్తి జీవితంలో ఉండకూడదు. ఎందుకు నాకే ఇలా అయ్యింది అని ఏడుస్తూ ఉంటే శాంతి కాల్ చేస్తుంది. శాంతి నుండి కాల్ రాగానే చైత్రిక కళ్ళు మూసుకుని, నా విషయంలో నువ్వేం చెప్పినా నేను నమ్మాను. ఎందుకంటే నా గతాన్ని నా ముందుకు ఎవరూ తీసుకురాలేదు. అంటే అర్థం నా జీవితంలో ఏదో పెద్ద రహస్యమే ఉందని అర్థమైంది. అది ఏంటో నీ ద్వారా తెలిసింది. నేను సామ్రాట్ గారి నుండి దూరం రావడానికి ఉన్న కారణాల్లో నువ్వే ఒక పెద్ద కారణం. నన్ను నా గతాన్ని అడ్డం పెట్టుకుని ఆయన్ని, అక్షరవదిన్ని, అన్నయ్యని ఏమైనా చేస్తావు అని అని అందుకే నేను ఆ ఇంట్లో నుండి వచ్చేసాను. నేను ఎక్కడ ఉన్నది, ఏం చేస్తున్నది నీకు ఏవి కూడా తెలియకూడదు. కానీ నేను ఆయనతో లేను అన్న విషయం మాత్రం నీకు తెలియాలి. అప్పుడే వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటావు అనుకుని శాంతి కాల్ లిఫ్ట్ చేస్తుంది. శాంతి, ఏంటి చైత్రిక కాల్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపు, మీ ఆయనతో బిజీగా ఉన్నావా అని అడుగుతుంది. చైత్రిక, నేను ఆయనతో ఉండడం లేదు, కానీ ఎందుకు కాల్ చేసావో విషయం చెప్పు అంటుంది సీరియస్గా. ఆ మాటకి శాంతి షాక్ అయ్యి, తనతో ఉండకపోవడం ఏంటి అని అంటుంది. చైత్రిక, సామ్రాట్ గారి చెప్పకుండా ఇంట్లో నుండి వచ్చేసాను, ఆయనతో నేను కలిసి బ్రతకాలి అనుకోవడం లేదు అని అంటుంది. శాంతి ఆనందంగా, నిజంగానా, అలా ఎలా వచ్చేసావు చైత్రిక? అలా చేస్తే నీ గురించి సామ్రాట్ ఎంత బాధపడతాడో కొంచెమైనా ఆలోచించావా? అలా చెప్పకుండా వచ్చేస్తే నీ మీద ప్రేమ కాస్త కోపంగా మారుతుంది కదా అని అంటుంది. చైత్రిక, ఆయన కోపాన్ని బాధనే నేను పట్టించుకోవాలి అనుకోవడం లేదు అని అంటుంది బాధని బయటికి తెలియనివ్వకుండా. శాంతి, నీ వల్ల అక్షర్కి సామ్రాట్కి గొడవ అవుతుంది అన్నది నువ్వు వాళ్ళ బంధాన్ని అర్థం చేసుకుంటావని, ఆ గొడవని నువ్వు ఏదో చేసి ఆపుతావు అని, లేదా సామ్రాట్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోతావు అని అనుకున్నా, కానీ ఇలా నువ్వే వాళ్ళకి దూరంగా వెళ్తావు అనుకోలేదు అంటుంది బాధ నటిస్తూ.
చైత్రిక, నా గురించి నువ్వంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా నేను ఆయన జీవితంలో ఉంటే అదే నేను ఆయనకి చేసే పెద్ద ద్రోహం అవుతుంది అంటుంది. శాంతి, సరే నువ్వెక్కడున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, నేనేమైనా హెల్ప్ చేయాలా అని అడుగుతుంది. చైత్రిక, నేను ఎక్కడున్నది ఎవరికీ చెప్పాలి అనుకోవడం లేదు, నా గురించి ఎవరికీ తెలియకూడదు, అందుకే నువ్వు కూడా నన్ను అడక్కు అని కాల్ పెట్టేస్తుంది. శాంతి కాల్ కట్ అవ్వగానే నవ్వుకుంటూ, ఎస్ ఇదే కదా నాకు కావాల్సింది, నువ్వు ఇలా చేసావంటే సామ్రాట్ నీ గురించి బాధపడతాడు. తన బాధను చూసి అక్షర్ ఏడుస్తుంది. ఇలా అందరూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే చూసి ఆనందించాలనే కదా నేను ఎంత కష్టపడుతుంది. చైత్రిక, నా ఆటలో పావు అవుతుందని నేను అస్సలు అనుకోలేదు సామ్రాట్, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చింది మాత్రం నువ్వే. నీ పెళ్లి గురించి నాకు తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డావు. నాకు తెలిసి నేను వచ్చి నీ పెళ్ళిని ఆపేలోపే చైత్రికను పెళ్లి చేసుకున్నావు. ఇందులో నువ్వు నాకు చేసిన మేలు ఏంటో తెలుసా? వేరే అమ్మాయిని కాకుండా ఏరు కోరి చైత్రికను పెళ్లి చేసుకోవటం, తనకే తన గతం తెలియకపోవడం నాకు బాగా కలిసి వచ్చిన విషయం. అదే మీ ఇద్దరి మధ్య ఈ అగాధం తీసుకొచ్చింది అనుకుంటూ చైత్రికను కలిసిన విషయం గుర్తు తెచ్చుకుంటూ తెచ్చుకుంటుంది. అక్కడ చైత్రిక కూడా తన జీవితం ఒక్క రోజులో ఎలా మారిపోయిందో తలుచుకుంటూ ఉంటుంది. చైత్రిక శాంతి గుడిలో కలిసిన రోజు సామ్రాటు చైత్రికల ఫస్ట్ నైట్ గురించి అక్షర పనులు చేస్తూ ఉండగా చైత్రిక సామ్రాట్ ఉంటున్న రూమ్లో తన బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అప్పుడే తనకి కాల్ చేస్తుంది శాంతి. ఛార్జింగ్ పెట్టిన తన ఫోన్ మోగ్గానే లేచి వెళ్ళి చూస్తుంది. చైత్రిక శాంతి నెంబర్ తన దగ్గర లేకపోవడంతో కొత్త నెంబరు ఎవరిదో అని లిఫ్ట్ చేయదు. మళ్ళీ వెళ్ళి బట్టలు సర్దుతుంటే మళ్ళీ కాల్ చేస్తుంది. చైత్రిక ఎవరు చేస్తున్నారో ఏంటో అనుకుంటూ లిఫ్ట్ చేయడానికి వెళ్ళి తన ఫోన్ తీసుకునే అంతలో సామ్రాటు రూమ్లోకి వచ్చి తన చేయి పట్టుకుని లాగి అలానే గోడకి లాక్ చేస్తాడు. చైత్రిక కంగారుగా, సామ్రాట్ గారు ఏం చేస్తున్నారు అంటుంది. సామ్రాటు, నేను ఇంకా ఏం చేయలేదే అంటాడు నవ్వుతూ. చైత్రిక, ఎవరైనా చూస్తే బాగుండదు, మీరు వెళ్ళండి ప్లీజ్ అంటుంది. సామ్రాటు, ఎవరు చూస్తే ఏంటి చైత్రిక, నువ్వింకా అభయ చెల్లెలు కాదు, సామ్రాట్ భార్యవి. అది గుర్తుపెట్టుకుని మొగుడు దగ్గరకు వచ్చినప్పుడు వెళ్ళమని చెప్పకుండా కాస్త ఎనర్జీ ఇచ్చి పంపించు అంటూ దగ్గరకు వెళ్తుంటే చైత్రిక సామ్రాట్ గుండెల మీద చేతులు పెట్టి, భార్యనే అయినా మనకింకా ఫస్ట్ నైట్ కాలేదు, అలానే ఇది మన ఇల్లు కూడా కాదు అంటుంది తలదించేసి సిగ్గుపడుతూ. సామ్రాటు, పెళ్ళయ్యాక మొత్తంగా నువ్వు నా సొంతమని రైట్ వచ్చేసినట్లే, దానికి ఫస్ట్ నైట్కి ఏంటి సంబంధం అని అడుగుతాడు.
చైత్రిక, ఇది పల్లెటూరు సామ్రాట్ గారు, కొన్ని పద్ధతులు ఉంటాయిగా అంటూ తన నుండి పక్కకు వెళ్ళాలి అని చూస్తుంటే సామ్రాటు తనని వెళ్ళనివ్వకుండా మరింత దగ్గరగా జరిగి నాకు హెడేక్గా ఉంది చిట్టి అని అనగానే సామ్రాటు తనని చిట్టి అని ప్రేమగా పిలుస్తుంటే తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతలోనే తను హెడేక్ అనగానే అయ్యో ట్యాబ్లెట్ ఏమైనా స్ట్రాంగ్గా కాఫీ తీసుకురానా అంటుంటే సామ్రాటు స్ట్రాంగ్గా అయితే కావాలి, కానీ కాకపోతే ఆ కాఫీ కాదు నీ కాఫీ అంటూ చైత్రిక పెదవుల్ని తన వేళ్లతో తడుముతూ చెప్పగానే చైత్రికకి అలజడిగా అనిపించి స సామ్రాట్ గారు అత్త పి పిలిచింది, నేను నేను మళ్ళీ వస్తాను అంటూ తడబడుతూ చెప్తుంటే సామ్రాటు ఆంటీ ఇక్కడ లేదు చిట్టి, నా హెడేక్ తగ్గించరా అని గోముగా అడుగుతుంటే చైత్రిక సామ్రాట్ వైపు చూస్తూ నన్ను నాకు భయంగా ఉందండి అంటుంది. సామ్రాటు సరేలే వెళ్ళు అని అలిగి పక్కకు వెళ్తుంటే చైత్రిక సామ్రాట్ షర్టు పట్టుకుని వెనక్కి లాగి భయం నాకు మీకు కాదుగా అంటుంది చిన్నగా తలదించుకుని. సామ్రాట్ ఆ మాటకి నవ్వుకుని నువ్వు ఇలా తలదించుకుని నిలబడితే నాకు భయం లేకున్నా నేను పెద్దగా చేసేదేముంది అని అనగానే చైత్రిక తలెత్తి సామ్రాట్ వైపు చూస్తుంటే సామ్రాటు ఏంటన్నట్లు కళ్ళు ఎగరేస్తాడు. చైత్రిక హెడేక్ తగ్గటానికి కాఫీ అడిగారుగా తీసుకోండి అని కళ్ళు మూసుకుంటుంది. సామ్రాటు ఎలా నువ్వు కిలోమీటర్ దూరంలో ఉండి కాఫీ టిఫిన్ అంటే ఎలా అవుతుంది, అది కూడా కళ్ళు మూసుకుని, ఇష్టం లేనప్పుడు కష్టంగా ఉన్నప్పుడు వద్దులే అని పక్కకు వెళ్తుంటే చైత్రిక సామ్రాట్ చేయి పట్టుకుని తన వైపు తిప్పుకుని సిగ్గుపడుతూ సామ్రాట్ దగ్గరగా జరిగి తన మొహాన్ని సామ్రాట్కి దగ్గరగా తీసుకెళ్ళగానే తనను మరింత దగ్గరకు లాక్కుని చైత్రిక పెదవులను అందుకుని గట్టిగా ముద్దు పెట్టడం స్టార్ట్ చేస్తాడు. సామ్రాట్ ముద్దు పెట్టడానికి తన పెదవులను అందుకోగానే కళ్ళు మూసుకున్న చైత్రికకి ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంటే కళ్ళ ముందు ఏదో ఫ్లాషెస్లా వస్తుంటే సామ్రాట్ నుండి దూరం జరుగుతుంది. చైత్రికకి ఊపిరి ఆడలేదు, అందుకే అలా వెనక్కి వెళ్ళింది అని అనుకుని సామ్రాటు చైత్రిక నుదుటి మీద ముద్దు పెట్టి thanks చిట్టి, మైండ్ అంతా చాలా రిఫ్రెషింగ్గా ఉంది అని నవ్వుతూ చెప్పి ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అటెండ్ అవ్వాలి, మళ్ళీ వస్తారా అని చెప్పేసి బయటకు వెళ్తాడు. చైత్రిక బెడ్ మీద కూర్చుని ఏమైంది నాకు, సామ్రాట్ గారు ప్రేమగా దగ్గరికి వస్తే నేనేంటి అలా వెనక్కి వచ్చేసాను, మొన్న కూడా ఇలానే అయ్యింది, ఇప్పుడు కూడా అలానే, ఆయన అలా ముద్దు పెడుతున్నప్పుడు కళ్ళు మూసుకోగానే ఏదో జరిగినట్టు ఏవో ఫ్లాషెస్ వస్తున్నాయి అని ఆలోచిస్తూ అలానే ఉంటుంది. కాసేపటికి మళ్ళీ కాల్ వస్తే మైండ్ డైవర్ట్ అవ్వటానికి అని వెళ్ళి కాల్ లిఫ్ట్ చేస్తుంది. అవతల శాంతి, చైత్రిక నేను నీతో మా అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి మీ ఊరి గుడి దగ్గరికి వస్తావా అని అడుగుతుంది.
చైత్రిక, ఎవరండి మీరు, నా పేరు మీకెలా తెలుసు అని అడుగుతుంది. శాంతి, నీ గురించి మీ అన్నయ్య గురించి వదిన గురించి కూడా నాకు తెలుసు చైత్రిక అని అంటుంది. చైత్రిక, ఓకే మీరేం మాట్లాడాలనుకుంటున్నారో ఫోన్లోనే చెప్పండి అంటుంది. శాంతి, ఇది ఫోన్లో చెప్పేది కాదు, ఇది నీ లైఫ్ సంబంధించిన విషయం అని అనగానే చైత్రిక, ఏదైనా నేనైతే ఇప్పుడు రాలేను, మీరెవరో నాకు తెలీదు, సారీ అని కాల్ పెట్టేస్తుంటే శాంతి, నీ గతం గురించి నీకు తెలుసు తెలుసుకోవాలని లేదా చైత్రిక? నీకు యాక్సిడెంట్ అయ్యిందని చెప్పారు కానీ ఎలా అయ్యింది, ఎప్పుడు అయ్యింది, నీకు ట్రీట్మెంట్ ఎక్కడ జరిగింది, ఇలాంటివి ఏమైనా చెప్పారా? నీకు గతం గుర్తులేదని మాత్రమే చెప్పారు, కానీ నీ దగ్గర చాలా విషయాలు దాచేశారు. నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళందరినీ కాదని నిన్ను ఇక్కడే వాళ్ళతో ఎందుకు ఉంచేసుకున్నారు? నీకు తెలుసుకోవాలని లేదా? నీ గురించి నీ గురించిన విషయాలన్నీ మీ ఇంట్లో అందరికీ తెలుసు, ఆఖరికి నిన్ను పెళ్లి చేసుకున్న నీ భర్తకు కూడా. కానీ నీకు మాత్రం ఎవరూ ఏమీ చెప్పడం లేదు. ఎందుకని? నీ గురించి నువ్వు పూర్తిగా తెలుసుకుంటేనే కదా మీ వాళ్ళందరితో మీ ఆయనతో హ్యాపీగా ఉండేది అని అనగానే సామ్రాట్ దగ్గరకు వచ్చినప్పుడు చైత్రికకి కలిగిన ఇబ్బంది గుర్తుకొచ్చి మనసులో, నా యాక్సిడెంట్కు ముందు ఏం జరిగింది, దానివల్లనే ఆయనకి నేను ప్రేమగా దగ్గర కాలే కాలేకపోతున్నానా, నా వల్ల ఆయన అస్సలు ఇబ్బంది పడకూడదు, నా ప్రాబ్లం ఏంటో తెలుసుకుని దాన్ని క్లియర్ చేసుకుని ఆయనకి నచ్చినట్లు ఆయన ప్రేమను పంచాలి, మా మధ్య ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు అంటే నా లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి, నా గురించి అన్నయ్య అక్షర వదిన కూడా కాదు అనుకుని పెళ్లి చేసుకోను అంటూ తన్ని బాధ పెట్టాడు అంటే ఏదో పెద్ద విషయమే జరిగింది, నా వల్ల నా కోసం అందరూ ఇబ్బంది పడ్డారే కానీ నా గతం ఏంటో నాకెవరూ చెప్పలేదు, ఇప్పుడైనా తెలుసుకోవాలి, అన్నయ్యకి వదినకి మళ్ళీ నా వల్ల ఎలాంటి ఇబ్బంది రాకూడదు, అలానే సామ్రాట్ గారికి ఎలాంటి ఆలోచన లేకుండా ఇబ్బంది లేకుండా ఆయనకి ప్రేమగా దగ్గరయ్యి ఆయన సొంతం అవ్వాలి అనుకుని గుడి దగ్గరికేగా రమ్మంటుంది, ఊర్లోనే కాబట్టి ఇబ్బంది లేదు అని అనుకుంటూ సరే వస్తాను పది నిమిషాలు అని చెప్పి కాలు పెట్టేస్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.